బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ శనివారం 18వ తేదీ బంద్ను నిర్వహిస్తున్నామని, అందులో సబ్బండ వర్గాలు, బీసీ కులాలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వాలపై బంద్ను విజయవంతం చేయాలని జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ బెక్కం జనార్దన్ తెలిపారు. శుక్రవారం మహబూబ్ నగర్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా బీసీ జేఏసీ నాయకులు మాట్లాడారు. 42% రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం చేస్తామని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నేతలు కోరమోని వెంకటయ్య, మున్నూరు రాజు, కురుమూర్తి, బాలయ్య, రమేష్ యాదవ్, గంగన్న, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అంతకంటే ముందు అసెంబ్లీలో తీర్మానం పెట్టిండ్రు. ఆ తర్వాత మళ్ళీ ఆర్డినెన్స్ తెచ్చిండ్రు. ఆర్డినెన్స్ పైన కానీ అసెంబ్లీ బిల్లు పైన కానీ గవర్నర్ సంతకం పెట్టినందుకు ప్రభుత్వం GOMS number 9 issue చేసి దానిపైన బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ కార్యాచరణలోకి పోయింది. ఈలోగా రెడ్డి జాగృతికి సంబంధించిన మాధవరెడ్డి, మిగతా కొంతమంది తెలంగాణ హైకోర్టుకు పిటిషన్ వేసారు. వేసిన తర్వాత వాద ప్రతివాదులైన తర్వాత రాష్ట్ర హైకోర్టు వీటన్నిటిపైన స్టే విధిస్తూ 50% మించకుండా ట్రిపుల్ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో 50% క్యాప్ దాటొద్దని చెప్పేసి తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దానిపైన మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు కూడా అప్పీల్ పోయింది. సుప్రీంకోర్టులో కూడా 50% రిజర్వేషన్ దాటొద్దు, మీ సమస్య తెలంగాణ హైకోర్టులో ఇంకా పెండింగ్ ఉంది కాబట్టి తెలంగాణ హైకోర్టులోనే తెలుసుకోవాల్సిందిగా గౌరవ సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇస్తూ మళ్ళీ స్టే ఇవ్వడానికి నిరాకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో తెలంగాణలో బీసీ సంఘాలన్నీ కూడా తెలంగాణ బంద్కు మొట్టమొదట 14వ తారీఖు నాడు పిలుపునిచ్చారు. సమయం సరిపోదని చెప్పి దాన్ని మళ్ళీ 18వ తారీఖు వాయిదా ఇస్తూ రేపు 18 నాడు జరిగే బంద్కు సబ్బండ వర్ణాలు, బీసీలో ఉండే అన్ని వర్గాలు చాలా పెద్ద ఎత్తున ముందుకొచ్చి మద్దతు పలుకుతున్నాయి. ఇంతకుముందే మీరు చూసినారు, యాదవ సంఘం మిత్రులు పెద్ద ఎత్తున ముందుకొచ్చి తెలంగాణలో సకల జనుల సమ్మె ఎంత ఉత్సాహంగా జరిగిందో అంతకంటే రెట్టింపు అయిన ఉత్సాహంతో వాళ్ళు ముందుకొచ్చి రేపటి సమ్మెలో మేము సైతం పాల్గొంటామని ముందుకొచ్చారు. వారికి మేము తెలంగాణ మహబూబ్నగర్ బీసీ జేఏసీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతకంటే ముందు ఈరోజు ఉదయం మహబూబ్నగర్ బీజేపీ కార్యాలయంలో రేపటి బంద్కు మద్దతు ఇవ్వాల్సిందిగా వాళ్లకు జిల్లా అధ్యక్షునికి లెటర్ ఇచ్చినాం. ఆ నుంచి పోయి జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పోయి అక్కడ జిల్లా కార్యదర్శి, తాత మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ వాళ్ళందరూ కూడా కలిసి విజ్ఞాపన పత్రం విజ్ఞప్తి చేస్తూ రేపటి బంద్కు మద్దతు ఇవ్వాల్సిందిగా వారికి కూడా లెటర్ ఇచ్చినాం. ఆ నుంచి బీఆర్ఎస్ కార్యాలయం కూడా పోయినాం. అప్పుడే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు హైదరాబాద్ పోయినారు. అక్కడ ఉన్న
రాజేశ్వర్ గౌడ్,
సీనియర్ నాయకుడు రాజేశ్వర గౌడు, ఆ తర్వాత టౌన్ అధ్యక్షుడు శివప్రసాద్ గారికి, శివరాజు గారికి లెటర్ ఇచ్చినాం.
టౌన్ అధ్యక్షుడు శివరాజ్.
తర్వాత నిన్న సిపిఐ, సిపిఎం ఆ పార్టీలు కూడా ఈ బంద్కు పిలుపునిస్తూ స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ఆ తర్వాత ఖలీల్ అని కార్మిక సంఘ నాయకుడు, తర్వాత సిపిఐఎంఎల్ మాస్ లైన్, తర్వాత ఎస్టీ సంఘాలు, మిగతా అన్ని సంఘాలు, ఈ సంఘం అనే సంఘం విచిత్రంగా ఎస్సీ ఎస్టీ సంఘాలు కూడా బీసీల యొక్క న్యాయమైన పోరాటానికి మేము కూడా మద్దతు ఇస్తున్నామని రావడం చాలా హర్షించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం.
ఎస్టీలు.
ఎందుకంటే